హలో దోస్తులు, welcome to my channel VAIRUD DADS KITCHEN. So ఈరోజు మీకు స్పెషల్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే మీరు ఆల్రెడీ చూసారు కదా thumbnailలో, ఎండు చేపల కర్రీ అనమాట. సో ఫస్ట్ మనం ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో ఎండు చేపలు వేసుకోవాలి. సో అవి లైట్గా వేగనివ్వాలి. చూసారు కదా ఎలా వేపుతున్నాను. సో లైట్గా వేగిన తర్వాత చిన్నగా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటి తలలు తోకలు తీసేస్తాం అన్నమాట. తీసేసి పక్కన పెట్టుకుంటాము. సో చూడండి ఎలా తీస్తున్నాను. అవి తీసి పక్కన పెట్టుకోవాలి. సో చూడండి తలలన్నీ తీసాము. సో ఇలా ఉంటుందన్నమాట తల తోకలు తీసిన తర్వాత. సో ఇప్పుడు మీరు ప్యాన్ పెట్టుకొని సో ఫస్ట్ మనము ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి కోసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో చింతపండు, మీరు పెట్టుకున్న ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ లైట్గా వేంపాలి బ్రౌన్ కలర్ వచ్చేలాగా. సో ఇది చింతపండు అన్నమాట నానబెట్టుకున్నది. సో ఇక్కడ పక్క బౌల్లో వేడి నీళ్ళలో మనం కట్ చేసుకున్న చేపలు వేసుకోవాలి, ఎందుకంటే అందులో ఉన్న డస్ట్, మట్టి అవన్నీ పోవడానికి. సో చూసారు కదా ఎలా ఉంటున్నాను. సో ఆనియన్స్, పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ అయింది. సో అయిన తర్వాత కొంచెం మనం చిటికెడు పసుపు, అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనము వేడి నీళ్ళు నానబెట్టుకున్న ఎండు చేపలు పక్క పెట్టుకున్నది, కావాల్సిన ఇంత పసుపు, కారం, అల్లం వెల్లిగడ్డ ఇవన్నీ వేసుకున్న తర్వాత సో మనం నానబెట్టుకున్న చేపలను ఇందులో వేసుకోవాలి. సో చూసారు కదా ఎంత తొందరగా అవుతుంది. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.